56వ శ్లోకము. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. ఎప్పుడు ఏ పని చేసినా, కర్మలు ఎన్ని చేసినా కానీ భగవంతుణ్ణి అన్ని విధాలుగా ఆశ్రయించి చేసినవాడు ఆయన అనుగ్రహం చేత శాశ్వతమైన అవ్యయమైన పరమపదాన్ని పొందుతున్నారు అని చెప్తున్నారంటే మోక్షాన్ని పొందుతున్నారు. మనకు చెప్పుకున్నాం కదా, ఒకటే పద్ధతి, ఆ కర్మలన్నింటినీ కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేయడము, కర్తృత్వ భావనని వదిలిపెట్టడము. అది ఎలా చెయ్యాలి, ఇవన్నీ కూడా పద్ధతులు మొత్తం మనము ఇన్ని అధ్యాయాల్లో నేర్చుకున్నాం. 57వ శ్లోకము. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. చేసిన కర్మలన్నిటినీ కూడా మనసు ద్వారా ఆ కర్మల్ని నాయందే నాకే అర్పించు. అలాగే ఆ కర్మలు చేస్తున్నప్పుడు కూడా నన్నే ఆలోచిస్తే, నా తత్వాన్నే, నా నామస్మరణనే చేస్తూ ఉండు, నా గురించే భావన చెయ్యి. అలాగే నేను అంటే ఆ పరమాత్మనే మనం ఆలోచిస్తూ ఆ భావంలోనే ఉంటూ మన బుద్ధిని ఏకాగ్రంగా చేసుకుని, నిశ్చయాత్మక బుద్ధి అనుకున్నాం కదా, ఆ పరమాత్మ మీదే పెట్టాలి. అనన్యమైన భక్తితో చెయ్యాలి. ఎల్లప్పుడూ ఆయన గురించి ఆలోచించాలి అంటే అనన్యమైన భక్తితో ఆయనని సేవిస్తూ, ఆయన గురించి ఆలోచిస్తూ, ఆయననే ఊహిస్తూ, ధ్యానిస్తూ ఈ కర్మలన్నీ చెయ్యాలి. అది కూడా ఫలత్యాగం చేస్తూ. 58వ శ్లోకము. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్తరిష్యసి అథ చేత్వమహంకారాత్ న శ్రోష్యసి వినంక్ష్యసి. ఇప్పుడు మనము ఇందులో చెప్పినట్టు నేను అంటే నా ప్రసాదం వల్ల, నా అనుగ్రహం వల్ల నువ్వు కష్టాలన్నీ కూడా దాటుతావు. ఎప్పుడైతే చిత్తాన్ని నా పట్లే, అంటే ఆ మనస్సుని, బుద్ధిని, మొత్తం అంతఃకరణాన్ని నాయందే ప్రవర్తించేటట్లు చేస్తే. అలా కాకుండా అహంకారంతో ప్రవర్తించారా ఇంకేమైతే నశించిపోతారు అలాంటి వాళ్ళు. నశించిపోవడం అంటే ఏంటంటే మళ్ళీ జన్మ పరంపరలో పట్టి దుఃఖాలను అనుభవించుకుంటూ ఈ మృత్యు సంసార కూపంలో అలా తిరుగుతూ ఉంటారనమాట. తర్వాత 59వ శ్లోకము. యదహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. ఇంకా నేను అయినా కానీ, నేను ఎంత చెప్పినా కానీ నువ్వు అహంకారంతో నేను యుద్ధం చెయ్యను అనుకున్నావు అనుకో, అది జరగదు. ఎందుకంటే ఆ నిర్ణయం నువ్వు తీసుకున్నప్పటికీ కూడా ప్రకృతి స్వభావ సిద్ధంగా నువ్వు నీ క్షత్రియ ధర్మం నిన్ను ఆ యుద్ధానికి చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. లోపల నుంచి నీ అంతఃకరణ నిన్ను ఊరుకోనివ్వదు. నీ స్వధర్మాన్ని చేయడానికి నీ ప్రకృతి నిన్ను ప్రేరేపిస్తూ ఉంటుంది, నీ స్వభావం నిన్ను ప్రేరేపిస్తూ ఉంటుంది అని చెప్తున్నారనమాట.
అంటే మన నేచర్ని డిఫీట్ చేయడం మనం కష్టము అని చెప్తున్నారు ఇక్కడ. 60వ శ్లోకము. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశోపి తత్. సరే, నీ స్వభావానికి ఏ పని అయితే సూట్ అవుతుందో, ఏ కర్మ అయితే సూట్ అవుతుందో అది నువ్వు చేయడానికి నువ్వు బద్ధుడివి. అంటే దానిని అతిక్రమించి నువ్వు ప్రవర్తించలేవు అని చెప్తున్నారు. నీ స్వభావం చెప్పిన కర్మకి అతిక్రమించి నువ్వు చేయలేవు అని చెప్తున్నారు. ఒకవేళ మోహంతో అజ్ఞానంతో నేను ఈ కర్మ చేయను, నేను ఈ పని చేయను అన్నా కానీ ప్రకృతి నీ చేత బలవంతంగా ఆ పనిని చేయించి తీరుతుంది అని చెప్తున్నారనమాట. నువ్వు దానిని అతిక్రమించి ఉండలేవు అని చెప్తున్నారు. నీలో ఉన్న ఈ గుణాలు నిన్ను ప్రేరేపించి నీ స్వభావ సిద్ధమైన ఆ పని ఏదైతే ఉందో దానిని, ఆ కర్మని నీ చేత చేయిస్తాయి అని చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.